హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వాళ్ళకందరికీ మంచి శుభవార్త అయితే చెప్పింది కువైట్ గవర్నమెంట్. అది ఏమిటంటే, కువైట్లో ఈ ఆదివారం నుంచి ఖానూన్ అయితే రాబోతుంది. మార్చి 17, 2024 నుండి జూన్ 17, 2024 వరకు ఈ ఖానూన్ అయితే అమల్లో ఉంటుంది. ఎవరైతే కువైట్లో అక్రమంగా నివసిస్తున్నారో, అంటే అకామా లేకుండా ఎవరైతే కువైట్లో నివసిస్తున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఎలాంటి జరిమానా కట్టకుండా వాళ్ళ దేశాలకు వాళ్ళు వెళ్ళి తిరిగి మళ్ళీ కొత్త వీసా పైన కువైట్ రావచ్చు అని కువైట్ గవర్నమెంట్ అయితే తెలియజేసింది. ఒకవేళ మేము అలా వెళ్ళము, మా పైన ఉండే ఫైన్స్ మేము కట్టి ఇక్కడే ఉంటాం అనుకున్నా కూడా మీ పైన ఎలాంటి ఫైన్స్ ఉన్నా కానీ అవి చెల్లించి కువైట్ గవర్నమెంట్కి మీ అకామాను రెన్యూవల్ చేసుకొని కూడా ఇక్కడైనా ఉండొచ్చు. మా దగ్గర డబ్బులు లేవు, మేము కట్టలేము అనుకుంటే మాత్రం మార్చి 17 నుంచి జూన్ 17 లోపల మీరు మీ దేశాలకు వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి కొత్త వీసా పైన అయితే రావచ్చు. ఈ ఆదివారం నుండే ఈ ఖానూన్ అనేది అమల్లోకి అయితే రాబోతుంది. ఎవరైనా సరే ఇంకా మీరు వైట్ పాస్పోర్ట్ చేయించుకోకుండా ఉంటే తొందరగా మీరు వైట్ పాస్పోర్ట్కి అప్లై చేసుకొని ముందు వైట్ పాస్పోర్ట్ అనేది చేయించుకోండి. తర్వాత మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎలా స్టాంపింగ్ చేయించుకోవాలి, ఎలా వెళ్ళాలి అనేది స్టెప్ బై స్టెప్ అప్డేట్ వస్తుంటాయి. ఆ ప్రతి ఒక్కటి కూడా నేను వీడియో చేసి పెడుతూ ఉంటాను. మీరందరూ కూడా లైక్ చేసి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే అప్డేట్ ముందుగానే వస్తూ ఉంటాయి కాబట్టి తెలుసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? మీరు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఈ నెల ఆదివారం మార్చి 17, 2024 నుండి జూన్ 17, 2024 వరకు ఖానూన్ అనేది అమల్లో ఉంటుంది. మీ పైన ఎలాంటి జరిమానాలు ఉన్నా కానీ కట్టకుండా మన దేశానికి మనం అయితే వెళ్ళిపోవచ్చు. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. వీడియో లైక్ చేసి కొద్దిగా షేర్ చేయండి, అందరూ కూడా తెలుసుకుంటారు.